ఉద్యోగులను నిట్ట నిలువునా మోసం చేస్తూ చంద్రబాబు సర్కారు ఇష్యూ చేసిన ఒక చీకటి జీవో గురించి ఈ వీడియోలో ముఖ్యంగా చంద్రబాబు గారిని, ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించదలుచుకున్నాను. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు కానీ, డిఏలు కానీ, పిఆర్సీ కానీ అది వాళ్ళ హక్కు. వాళ్ళకి ఊరికే మనం బకాయిలు ఇవ్వట్లేదు, డిఏలు ఇవ్వట్లేదు, లేకపోతే పిఆర్సీలు ఇవ్వట్లేదు. వాళ్ళు చేసిన పనికి, ప్రభుత్వానికి చేస్తున్న సేవలు, ప్రజలకు చేస్తున్న సేవలకు గాను ఉద్యోగులకు ఖచ్చితంగా ఇంక్రిమెంట్లు ఇవ్వాలి, వాళ్ళకి డిఏ అలవెన్స్ ఇవ్వాలి, పిఆర్సీ ఇవ్వాలి. ఇవన్నీ వాళ్ళకి ఉన్న హక్కు. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచి ఉద్యోగులకు న్యాయం చేస్తాను అని ఉద్యోగులకు మాట ఇవ్వటం జరిగింది. ఆయన మాట నమ్మి ఉద్యోగస్తులు ఓటు వేయటం కూడా జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగస్తులను నిట్ట నిలువునా మోసం చేస్తూ ఒక డిఏ ఆయన ఇష్యూ చేస్తూ అది నవంబర్ నెల నుండి ఇస్తాను అని జీవో నంబర్ సిక్స్టీలో మెన్షన్ చేసి పెండింగ్ డిఏ అమౌంట్లను రిటైర్ అయిన తర్వాత ఇస్తాను అని చెప్పటం ఉద్యోగస్తులను నిట్ట నిలువునా మోసం చేయటమే. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్దెనిమిది జూలై నెల నుండి రెండు వేల ఇరవై వరకు ఉన్న బకాయిల్ని ఆయన నవంబర్ నాలుగో తేదీ రెండు వేల ఇరవైలో జీవో ఇష్యూ చేసి జనవరి నెల నుండి రెండు వేల ఇరవై ఒకటి జనవరి నెల నుండి నేను శాలరీతో కూడా ఆ పెండింగ్ అమౌంట్లు కూడా నేను పే చేస్తాను అని జీవో నెంబర్ నైంటీ ఫోర్లో జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. మరి చంద్రబాబు గారు పెండింగ్ డిఏలను, పెండింగ్ అమౌంట్లను నవంబర్ నెల నుండి ఇష్యూ చేయాల్సింది పోయి ఉద్యోగస్తులు రిటైర్ అయిన తర్వాత నేను ఇస్తాను అని చెప్పడం ఉద్యోగస్తుల్ని నిట్ట నిలువున మోసం చేసినట్లే. ఆ చీకటి జీవోను కూడా మీ అందరికీ చూపిస్తాను. ఈ జీవో నంబర్ సిక్స్టీ ఇరవయో తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మొన్న ఆయన దీపావళి ముందు రోజు ఆయన ప్రకటించడం జరిగింది, నరక చతుర్దశి రోజు. Dearness allowance sanction in the above paras shall be paid in cash with salary of October two thousand twenty five payable in November two thousand twenty five. Sanction చేసిన డిఏ అమౌంట్ని నవంబర్ నెలలో శాలరీలో పే చేస్తానని చెప్పాడు. జనవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పైవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు మీరు రిటైర్ అయిన తర్వాత నేను గవర్నమెంట్ సర్వీస్ నుండి మీరు బయట వచ్చేసేటప్పుడు దాన్ని పే చేస్తాను అని జీవో ఇష్యూ చేయటం జరిగింది.
దీన్నే చీకటి జీవోలు అంటారు. ఒక ఉద్యోగస్తునికి అతనుకున్న హక్కు ప్రకారం పెండింగ్ అరియర్స్ అనేటివి ఖచ్చితంగా మనం ఇచ్చి తీరాలి. పెండింగ్ పెట్టడమే తప్పు. పెండింగ్ పెట్టడానికి గల సరైన కారణాలు కూడా ప్రభుత్వం ఉద్యోగస్తులకు చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రెండున్నర సంవత్సరం కరోనా కష్టకాలం. ఆ రోజు ఏ ఆదాయం వైసీపీ ప్రభుత్వానికి లేదు. అన్ని పనులు నిలిచిపోయినాయి. రాష్ట్ర ఆదాయం పూర్తిగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండున్నర సంవత్సరం ఆదాయం లేకపోయినప్పటికీ ఆయన బకాయిల్ని రెండు వేల పద్దెనిమిది జూలై నెల నుండి రెండు వేల ఇరవై వరకు కూడా ఆయన పే చేయటం జరిగింది. శాలరీలు రెండు వేల ఇరవై ఒకటి జనవరి నుండి ఆయన పే చేయటం జరిగింది. అది ఆయనకున్న చిత్తశుద్ధి. మరి మీరు రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి పెండింగ్లో ఉన్న బకాయిలు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ వరకు ఉన్నాయి. అంటే దాదాపు కూడా సంవత్సరం ఎనిమిది నెలలు బకాయిలు పే చేయాల్సి ఉంది. ఆ బకాయిలను మీరు ఎందుకు పే చేయలేదు? రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి వచ్చిన ఇబ్బంది ఏంటి? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కరోనా వచ్చి కూడా ఆయన అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చి కూడా పెండింగ్ అరియర్స్ని శాలరీతో కూడా పే చేయటం జరిగింది. ఇప్పుడు ఏ ఇబ్బందులు ఉన్నాయని మీరు ఉద్యోగస్తులకి రిటైర్ అయిన తర్వాత అరియర్స్ ఇస్తాము అని చెప్తున్నారు. సమాధానం చెప్పాలి. ఉద్యోగస్తులకున్న హక్కు అది. వాళ్ళకి ఇవ్వాల్సిన అరియర్స్ ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చి తీరాలి. అరియర్స్ పెట్టడమే పెద్ద తప్పు. అలాంటిది అరియర్స్ పెండింగ్లో ఎందుకు పెట్టడం జరిగింది? వాళ్ళ బకాయిల్ని ఎందుకు రిటైర్మెంట్ తర్వాత ఇస్తాను అని చెప్పడం జరుగుతున్నది? సంజాయిషి ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి ఇవ్వగా లేంది మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఉద్యోగస్తుల్ని ఇలాంటి చీకటి జీవోలతో నిట్ట నిలువున మోసం చేయటం ఇది దగాకోరుతనం అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వాలకి ఇది మంచిది కాదు అని నేను ఉద్యోగస్తుల తరఫున చంద్రబాబు గారిని, కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను.